మెంబర్ల చేసి ముఖ్యమంత్రి ప్రధానమంత్రుల గుప్పిట్లో పట్టుకొని రిజర్వేషన్ అయితే తప్ప జనరల్ సీట వడిచ్చే బహుజన మన బతుకెన్నడు మారురో మహాజన, మన రోజులెన్నడొచ్చురో బహుజన, మన బతుకెన్నడు మారురో మహాజన, మన రోజులెన్నడొచ్చురో. అట్లా ఇవాళ విసునూరు దొర దేశముఖులు వసే ఐలమ్మంటే తలంచుకొని లేదు, కర్ర పట్టుకొని ఒరే దొర అన్నది. కొట్టూరు గట్టిగా చప్పట్లు. ఆ తల్లి చేసిన తిరుగుబాటు. బిడ్డ బట్టలను బండకేసి ఉతికినట్టుగా మీ దొర అహంకారాన్ని ఉతుకుతా బిడ్డ అని చెప్పి తన శక్తి సరిపోకపోతే తన శక్తిని కూడగట్టుకొని భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం, ఈ తెలంగాణ విముక్తి కోసం నడిచిన మహోత్తరమైన రైతాంగ సాయుధ పోరాటానికి నడుము గట్టిన నా వీరవనిత ఓ ఐలమ్మ, నువ్వు పాలకుర్తికే పరిమితం కావు, ప్రపంచ స్ఫూర్తికి పరిమితం నా తల్లి. ఇవాళ ఆచార్యుల గూడెంకు పాలకుర్తికి సంబంధం ఏంటంటే ప్రజల కోసం నడిచిన నా తల్లి, నా జాతులు ఇప్పుడే మేల్కొంటున్నాయి. యాభై ఏండ్ల తర్వాతనైనా గుర్తించుకొని ఐలమ్మ ఒక విసునూరు దొరే కాదు, ఏ ఊళ్ళో దొరలు పెత్తనం చేసినా తన్నడానికి ఒక ఐలమ్మ పుట్టాలే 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 పుట్టాలే. ఏ ఊళ్ళో దొరలు పటేళ్ళు భూస్వాములు మేమిది అని అహంకారం ఎవనుకుంటే వానికి తన్నడానికి ఐలమ్మ లాంటి వీరవనితలు పుడుతూనే ఉండాలి, ప్రశ్నిస్తూనే ఉండాలని చెప్పడానికి నిదర్శనం. అందుకే ఆచార్యుల గూడెం అన్నలారా, నాగరాజన్న ఒక అమూల్యమైన అద్భుతమైన కార్యక్రమం చేశారు. నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీతో పాటు అగ్రకులాల్లో ఉన్న పేద వర్గాలారా, బుడిబుడి అడుగులు వేసినట్టుగా, తడిపడి పదములు పలికినట్టుగా అమ్మ ఊయ.